హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు సింపుల్గా కర్రీలోకి రెండు రకాల పొడులను చూపిస్తున్నానండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకుని పెట్టేసుకుంటే సిక్స్ మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి బయట కొంటుంటారు కదా కర్రీస్లోకి, అలా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చేసేసుకోండి ఈజీగా. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. మీకు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు, లేదంటే తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇలా వేసుకున్న ధనియాలని దోరగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఎంత బాగా ఫ్రై అయితే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి కర్రీ కూడా. ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలని ఒక హాఫ్ డే పాటు ఎండలో ఎండబెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి ధనియాల పొడి. ఇలా ఎండబెట్టుకున్న ధనియాలని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే ఏ కర్రీలో వేసినా కూడా కర్రీ చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పొడిని ఎయిట్ ఎయిట్ సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇంతేనండి ధనియాల పొడి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. అలాగే జీలకర్ర పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర మాడిపోకుండా మంచి సువాసన వచ్చేట్టు కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న జీలకర్రని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారనిచ్చి హాఫ్ డే పాటు ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న జీలకర్రని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. సిక్స్ మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఏ కర్రీలో వేసుకున్నా కూడా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న జీలకర్ర పొడిని ఎయిట్ ఎయిట్ సీసాలో వేసుకుని చాలా మంచి సువాసన వస్తుంది. చూసారు కదా జీలకర్ర పొడి ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durgavideos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.